పాకిస్తాన్లో ఒక రకమైనటువంటి సివిల్ వార్ దిశగా నడుస్తుంది. టోటల్ ఎన్నికల్లో వచ్చేటప్పటికి తొంభై తొమ్మిది స్థానాలతో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఇమ్రాన్ ఖానే గెలుస్తున్నాడు. ఇమ్రాన్ ఖాన్ పార్టీని దెబ్బ కొడితే ఇండిపెండెంట్గా పోటీ చేయించి గెలిపించాడు. దాదాపుగా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మంది గెలిచారు అతని పార్టీ తరఫున. అయితే నవాజ్ షరీఫ్ పార్టీకి అరవై ఆరు, ఆ తర్వాత ఉన్నటువంటి మిగతా పార్టీలకి యాభై ఇరవై వస్తే ఆ ముగ్గురు కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటుకి రెడీ అవుతున్నారు. మరొక వైపున అనేక దృశ్యాలు స్వయంగా సైన్యమే రంగంలోకి దిగి దొంగ ఓట్లేసింది, రిగ్గింగ్ చేసింది, సైక్లింగ్ చేసింది అన్నటువంటి విజువల్స్ వైరల్ అయినాయి. దీంతో ఆయా ప్రాంతాల్లో బెలూచిస్తాన్, గిల్గిట్ బల్టిస్తాన్ తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్ని రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్గా ఎన్నికలు పెట్టాలి అన్నటువంటి కోణంలో గొడవ జరుగుతుంది. కావాలని చెప్పి సైన్యము, ఐఎస్ఐ కలిసి ఈ నాటకాలు ఆడారంటూ తిరుగుబాటు చేస్తున్నారు. దీంతో అక్కడ అల్లర్లు చెలరేగుతున్నాయి. తాజాగా ఈ